టైం నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో అభి హోంవర్క్ రాస్తున్నాడు. ఈవినింగ్ వచ్చినప్పుడు రాసుకోమంటే మాత్రం నేను ఆడుకోవాలి, తర్వాత రాసుకుంటాను అన్నాడు. రాసుకోడేమో, ఇక మార్నింగ్ తొందరగా లేపాలి అనుకున్నాను. బట్ తనే వచ్చి హోంవర్క్ రాస్తాను అని చెప్పి మరీ కూర్చొని రాస్తూ ఉన్నాడు. ఫస్ట్ ఉండి తనకు మంచి మూడ్ ఉంది అంటే ఎప్పుడైనా చెప్పిన పని చేస్తాడు. అదే తనకి నచ్చలేదు అంటే ఇక అంతే, రచ్చ రచ్చ చేసేస్తాడు. ఇంట్లో ఎవరిని కేర్ చేయడు. ఇంత బుద్ధిగా హోంవర్క్ రాస్తూ ఉంటే పక్కన ఐరా కూడా కొద్దిసేపు కాన్సన్ట్రేషన్ పెట్టి మరీ ఏబిసిడీలు చదువుతుంది. వాళ్ళ అన్నకు మంచి పేరు ఎక్కడ వచ్చేస్తుందోనని వెళ్ళి వాడి పెన్సిల్ తీసుకొని వాడితో గొడవకు స్టార్ట్ అయిపోయింది. ఈ గొడవలో పడి అభి హోంవర్క్ రాయడం కూడా మర్చిపోయాడు. మినిట్స్ లో అయిపోవలసిన హోంవర్క్ ఐరా వల్ల హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇక పడుకునేప్పుడన్నా వాడిని చక్కగా పడుకొనిస్తుందా అంటే అది లేదు. మార్నింగ్ నుంచి ఆడింది సరిపోనట్టు ఇప్పుడు వచ్చి ఆడుకుంటుంది. వీడియోలో ఏదో చూసుకుంటూ ఉంటే వాళ్ళ నాన్న దేవుడికి సంబంధించింది ఐరా కూర్చొని భజన చేస్తా ఉంది. తను నిద్రపోదు, మమ్మల్ని నిద్రపోనివ్వదు. మళ్ళీ ఏమన్నా అంటే అలిగేస్తుంది. ఆటలు ఆడింది చాలు, వెళ్ళి పడుకోపో అని గట్టిగా అరిస్తే అప్పుడు వెళ్ళి పడుకున్నట్టు యాక్ట్ చేసింది. సరే పడుకుంది కదా అనుకుంటే టూ మినిట్స్ కి మళ్ళీ లేచి మళ్ళీ క్లాప్స్ కొట్టడం స్టార్ట్.